జూబ్లిహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీల అభ్యర్థులు, శ్రేణులు ప్రచారం ముమ్మరం చేశారు. ఈ రోజు కూడా మంత్రి mallareddy వినూత్న రీతిలో ప్రచారం చేశారు. టిఫిన్ సెంటర్ల వద్ద దోశలు వేస్తూ, అరటి పండ్లు అమ్ముతూ మాగంటి సునీతకు ఓటేయాలని mallareddy ప్రచారం చేశారు. ఈరోజు జూబ్లిహిల్స్ నియోజకవర్గం సోమాజిగూడలో కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు Ponnam Prabhakar, తుమ్మల నాగేశ్వరరావు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. జూబ్లిహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని, నవీన్ యాదవ్ను గెలిపించాలని మంత్రి Ponnam Prabhakar అన్నారు. జూబ్లిహిల్స్ ప్రజలు అభివృద్ధికే పట్టం కడతారని అన్నారు. ప్రజాపాలనలో అన్ని సంక్షేమ అభివృద్ధి పనులతో పాటు పార్టీ దూసుకుపోతుందని అన్నారు. అలాగే నూతన రేషన్ కార్డులు ఇస్తున్నామని, సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే 500కి గ్యాస్ అందిస్తున్నామని చెప్పారు. అలాగే ప్రచారంలో పాల్గొన్న ఇతర నాయకులు కూడా మాట్లాడారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ఎంత ఉపయోగపడుతుందో వివరించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం మహిళలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఇంటింటికి వెళ్లి ఓటర్లను ప్రత్యక్షంగా కలవాలి, ప్రభుత్వ పథకాలను వివరించాలని సూచించారు. ఇక రేపు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేసేందుకు ఉప్పుగూడ చెక్పోస్ట్ వద్ద ర్యాలీ నిర్వహించే ప్రణాళిక వేశారు. జూబ్లిహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి సంబంధించి నందినగర్లో వార్ రూమ్ ఏర్పాటు చేసి ప్రచార ప్రణాళికలు అక్కడి నుంచే అమలు చేస్తున్నారు. కేటీఆర్, హరీష్ రావులు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో సమావేశాలు నిర్వహిస్తూ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలను, 6 గ్యారంటీల మోసాలు, బాకీ కార్డులతో ఇంటింటికి ప్రచారం నిర్వహించాలని సూచించారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఎమ్మెల్యే కేపీ వివేకానంద మార్గదర్శకత్వంలో బీఆర్ఎస్ కార్యకర్తలు బోరుబండ ప్రాంతంలో డోర్ టు డోర్ ప్రచారం చేశారు. Hyderabad district election officer RV Karnan IAS Jubilee Hills నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ స్టేషన్లను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, సిట్టింగ్ వ్యవస్థలు, షెడ్లు, ర్యాంపులు, టాయిలెట్స్, లైటింగ్, ఓటర్ హెల్ప్స్ డెస్కులు వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయా లేవా అని చూసుకున్నారు. అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో డిస్ట్రిబ్యూషన్లు, రిసెప్షన్, కౌంటింగ్ సెంటర్లు, స్ట్రాంగ్ రూమ్ వ్యవస్థలను సమీక్షించారు. పోలీస్ సిబ్బంది సౌకర్యాలను కూడా తనిఖీ చేశారు.